Sri Vinotna Publications Express Fast Review General Knowledge two thousand twenty six chapter twenty six Parliament శాసనసభ స్థానాలు. రాష్ట్రం నెంబర్ వన్ ఆంధ్రప్రదేశ్. ఏర్పడిన సంవత్సరం two thousand fourteen June two. రాజధాని అమరావతి. శాసనసభ స్థానాలు వన్ సెవెంటీ ఫైవ్, రాజ్యసభ స్థానాలు లెవెన్, లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు ట్వంటీ ఫైవ్, ఎస్సీ స్థానాలు ఫోర్, ఎస్టీ స్థానాలు వన్. రాష్ట్రం నెంబర్ టూ అరుణాచల్ ప్రదేశ్. ఏర్పడిన సంవత్సరం nineteen eighty seven February twenty eighth. రాజధాని ఈటానగర్. శాసనసభ స్థానాలు సిక్స్టీ, రాజ్యసభ స్థానాలు వన్, లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు జీరో టూ, ఎస్సీ స్థానాలు లేవు, ఎస్టీ స్థానాలు లేవు. రాష్ట్రం నెంబర్ త్రీ అస్సాం. ఏర్పడిన సంవత్సరం nineteen fifty six November first. రాజధాని గౌహతి. శాసనసభ స్థానాలు వన్ ట్వంటీ సిక్స్, రాజ్యసభ స్థానాలు జీరో సెవెన్, లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు ఫోర్టీన్, ఎస్సీ స్థానాలు జీరో వన్, ఎస్టీ స్థానాలు జీరో టూ. రాష్ట్రం ఫోర్ బీహార్. ఏర్పడిన సంవత్సరం nineteen fifty six November first. రాజధాని పాట్నా. శాసనసభ స్థానాలు టూ ఫార్టీ త్రీ, రాజ్యసభ స్థానాలు సిక్స్టీన్, లోక్సభ స్థానాలు ఫార్టీ, ఎస్సీ స్థానాలు జీరో సిక్స్, ఎస్టీ స్థానాలు లేవు. చాప్టర్ ఫిఫ్త్ సారీ రాష్ట్రం ఫిఫ్త్ ఛత్తీస్గఢ్. ఏర్పడిన సంవత్సరం టూ థౌజండ్ నవంబర్ ఫస్ట్. రాజధాని రాయ్పూర్. శాసనసభ స్థానాలు నైంటీ, రాజ్యసభ స్థానాలు జీరో ఫైవ్, లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు లెవెన్, ఎస్సీ స్థానాలు జీరో వన్, ఎస్టీ స్థానాలు జీరో ఫోర్. రాష్ట్రం సిక్స్త్ గోవా. ఏర్పడిన సంవత్సరం nineteen eighty seven May thirtieth. రాజధాని పనాజీ. శాసనసభ స్థానాలు ఫార్టీ, రాజ్యసభ స్థానాలు జీరో వన్, లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు జీరో టూ, ఎస్సీ స్థానాలు లేవు, ఎస్టీ స్థానాలు లేవు. చాప్ రాష్ట్రం సెవెంత్ గుజరాత్. ఏర్పడిన సంవత్సరం నైన్టీన్ సిక్స్టీ మే ఫస్ట్. రాజధాని గాంధీనగర్. శాసనసభ స్థానాలు వన్ ఎయిటీ టూ, రాజ్యసభ స్థానాలు లెవెన్, లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు ట్వంటీ సిక్స్, ఎస్సీ స్థానాలు జీరో టూ, ఎస్టీ స్థానాలు జీరో ఫోర్.
రాష్ట్రం ఎయిత్ హర్యానా. ఏర్పడిన సంవత్సరం nineteen sixty six November first. రాజధాని చండీగఢ్. శాసనసభ స్థానాలు నైంటీ, రాజ్యసభ స్థానాలు జీరో ఫైవ్, లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు టెన్, ఎస్సీ స్థానాలు జీరో టూ, ఎస్టీ స్థానాలు జీరో. రాష్ట్రం నైన్త్ హిమాచల్ ప్రదేశ్. ఏర్పడిన సంవత్సరం nineteen seventy one January twenty fifth. రాజధాని సిమ్లా. శాసనసభ స్థానాలు సిక్స్టీ ఎయిట్, రాజ్యసభ స్థానాలు జీరో త్రీ, లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు జీరో ఫోర్, ఎస్సీ స్థానాలు జీరో వన్, ఎస్టీ స్థానాలు లేవు. రాష్ట్రం టెన్త్ జార్ఖండ్. ఏర్పడిన సంవత్సరం టూ థౌజండ్ నవంబర్ ఫిఫ్టీన్. రాజధాని రాంచీ. శాసనసభ స్థానాలు ఎయిటీ వన్, రాజ్యసభ స్థానాలు జీరో సిక్స్, లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు ఫోర్టీన్, ఎస్సీ స్థానాలు జీరో వన్, ఎస్టీ స్థానాలు జీరో ఫైవ్. రాష్ట్రం లెవెన్ కర్ణాటక. ఏర్పడిన సంవత్సరం nineteen fifty six November first. రాజధాని బెంగళూరు. శాసనసభ స్థానాలు two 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 twenty four, Rajya Sabha స్థానాలు ట్వెల్వ్, లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు ట్వంటీ ఎయిట్, ఎస్సీ స్థానాలు జీరో ఫైవ్, ఎస్టీ స్థానాలు జీరో టూ. రాష్ట్రం ట్వెల్త్ కేరళ. ఏర్పడిన సంవత్సరం nineteen fifty six November first. రాజధాని తిరువనంతపురం. శాసనసభ స్థానాలు వన్ ఫార్టీ, రాజ్యసభ స్థానాలు జీరో నైన్, లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు ట్వంటీ, ఎస్సీ స్థానాలు జీరో టూ, ఎస్టీ స్థానాలు లేవు. రాష్ట్రం థర్టీన్ మధ్యప్రదేశ్. ఏర్పడిన సంవత్సరం nineteen fifty six November first. రాజధాని భోపాల్. శాసనసభ స్థానాలు టూ థర్టీ, రాజ్యసభ స్థానాలు లెవెన్, లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు ట్వంటీ నైన్, ఎస్సీ స్థానాలు జీరో ఫోర్, ఎస్టీ స్థానాలు జీరో సిక్స్. రాష్ట్రం ఫోర్టీన్ మహారాష్ట్ర. ఏర్పడిన సంవత్సరం నైన్టీన్ సిక్స్టీ మే ఫస్ట్. రాజధాని ముంబై. శాసనసభ స్థానాలు రెండు వందల ఎనభై ఎనిమిది, టూ ఎయిటీ ఎయిట్, రాజ్యసభ స్థానాలు నైన్టీన్, లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు ఫార్టీ ఎయిట్, ఎస్సీ స్థానాలు జీరో ఫైవ్, ఎస్టీ స్థానాలు జీరో ఫోర్. రాష్ట్రం ఫిఫ్టీన్ మణిపూర్. ఏర్పడిన సంవత్సరం nineteen seventy two January first.
రాజధాని ఇంఫాల్. శాసనసభ స్థానాలు సిక్స్టీ, రాజ్యసభ స్థానాలు జీరో వన్, లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు జీరో టూ, ఎస్సీ స్థానాలు లేవు, ఎస్టీ స్థానాలు జీరో వన్. రాష్ట్రం సిక్స్టీన్ మేఘాలయ. ఏర్పడిన సంవత్సరం nineteen seventy two January twenty first. రాజధాని షిల్లాంగ్. శాసనసభ స్థానాలు సిక్స్టీ, రాజ్యసభ స్థానాలు జీరో వన్, లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు జీరో టూ, ఎస్సీ స్థానాలు లేవు, ఎస్టీ స్థానాలు జీరో టూ. రాష్ట్రం సెవెంటీన్ మిజోరాం. ఏర్పడిన సంవత్సరం nineteen eighty seven February twentieth. రాజధాని ఐజ్వాల్. శాసనసభ స్థానాలు ఫార్టీ, రా రాజ్యసభ స్థానాలు జీరో వన్, లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు జీరో వన్, ఎస్సీ స్థానాలు లేవు, ఎస్టీ స్థానాలు జీరో వన్. రాష్ట్రం ఎయిటీన్ నాగాలాండ్. ఏర్పడిన సంవత్సరం nineteen sixty three December first. రాజధాని కోహిమా. శాసనసభ స్థానాలు సిక్స్టీ, రాజ్యసభ స్థానాలు జీరో వన్, లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు జీరో వన్, ఎస్సీ స్థానాలు లేవు, ఎస్టీ స్థానాలు లేవు. రాష్ట్రం నైన్టీన్ ఒడిశా. ఏర్పడిన సంవత్సరం nineteen forty seven August fifteen. రాజధాని భువనేశ్వర్. శాసనసభ స్థానాలు వన్ ఫార్టీ సెవెన్, రాజ్యసభ స్థానాలు టెన్, లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు ట్వంటీ వన్, ఎస్సీ స్థానాలు జీరో త్రీ, ఎస్టీ స్థానాలు జీరో ఫైవ్. రాష్ట్రం ట్వంటీ ఎయిత్ పంజాబ్. ఏర్పడిన సంవత్సరం nineteen fifty six November first. రాజధాని చండీగఢ్. శాసనసభ స్థానాలు వన్ సెవెంటీన్, రాజ్యసభ స్థానాలు జీరో సెవెన్, లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు థర్టీన్, ఎస్సీ స్థానాలు జీరో ఫోర్, ఎస్టీ స్థానాలు లేవు. రాష్ట్రం ట్వంటీ ఫస్ట్ రాష్ట్రం ట్వంటీ వన్ రాజస్థాన్. ఏర్పడిన సంవత్సరం nineteen fifty six November first. రాజధాని జైపూర్. శాసనసభ స్థానాలు టూ హండ్రెడ్, రాజ్యసభ స్థానాలు టెన్, లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు ట్వంటీ ఫైవ్, ఎస్సీ స్థానాలు జీరో ఫోర్, ఎస్టీ స్థానాలు జీరో త్రీ.
రాష్ట్రం ట్వంటీ టూ సిక్కిం. ఏర్పడిన సంవత్సరం nineteen seventy five April twenty six. రాజధాని గ్యాంగ్టక్. శాసనసభ స్థానాలు థర్టీ టూ, రాజ్యసభ స్థానాలు జీరో వన్, లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు జీరో వన్, ఎస్సీ స్థానాలు లేవు, ఎస్టీ స్థానాలు లేవు. రాష్ట్రం ట్వంటీ థర్డ్ తమిళనాడు. ఏర్పడిన సంవత్సరం nineteen fifty six November twenty six. రాజధాని చెన్నై. శాసనసభ స్థానాలు టూ థర్టీ ఫోర్, రాజ్యసభ స్థానాలు ఎయిటీన్, లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు థర్టీ నైన్, ఎస్సీ స్థానాలు జీరో సెవెన్, ఎస్టీ స్థానాలు లేవు. రాష్ట్రం ట్వంటీ ఫోర్ తెలంగాణ. ఏర్పడిన సంవత్సరం two thousand fourteen June two. రాజధాని హైదరాబాద్. శాసనసభ స్థానాలు వన్ నైన్టీన్, రాజ్యసభ స్థానాలు జీరో సెవెన్, లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు సెవెంటీన్, ఎస్సీ స్థానాలు జీరో త్రీ, ఎస్టీ స్థానాలు జీరో టూ. రాష్ట్రం ట్వంటీ ఫిఫ్త్ త్రిపుర. ఏర్పడిన సంవత్సరం nineteen seventy two January twenty first. రాజధాని అగర్తల. శాసనసభ స్థానాలు సిక్స్టీ, రాజ్యసభ స్థానాలు జీరో వన్, లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు జీరో టూ, ఎస్సీ స్థానాలు లేవు, ఎస్టీ స్థానాలు జీరో వన్. రాష్ట్రం ట్వంటీ సిక్స్త్ ఉత్తరాఖండ్. ఏర్పడిన సంవత్సరం టూ థౌజండ్ నవంబర్ నైన్త్. రాజధాని డెహ్రాడూన్. శాసనసభ స్థానాలు సెవెంటీ, రాజ్యసభ స్థానాలు జీరో త్రీ, లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు జీరో ఫైవ్, ఎస్సీ స్థానాలు జీరో వన్, ఎస్టీ స్థానాలు లేవు. రాష్ట్రం ట్వంటీ సెవెంత్ ఉత్తరప్రదేశ్. ఏర్పడిన సంవత్సరం nineteen fifty January twenty sixth. రాజధాని లక్నో. శాసనసభ స్థానాలు ఫోర్ not three, Rajya Sabha స్థానాలు థర్టీ వన్, లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు ఎయిటీ, ఎస్సీ స్థానాలు సెవెంటీన్, ఎస్సీ స్థానాలు సెవెంటీన్, ఎస్టీ స్థానాలు లేవు. రాష్ట్రం ట్వంటీ ఎయిత్ పశ్చిమ బెంగాల్. ఏర్పడిన సంవత్సరం nineteen fifty six November first. రాజధాని కోల్కతా. శాసనసభ స్థానాలు టూ నైంటీ ఫోర్, రాజ్యసభ స్థానాలు సిక్స్టీన్, లోక్సభ స్థానాలు ఫార్టీ టూ, లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు ఫార్టీ టూ, ఎస్సీ స్థానాలు టెన్, ఎస్టీ స్థానాలు జీరో టూ.
కేంద్రపాలిత ప్రాంతం ఒకటి అండమాన్ నికోబార్. ఏర్పడిన సంవత్సరం nineteen fifty six November first. రాజధాని శ్రీ విజయపురం. శాసనసభ స్థానాలు లేవు. రాజ్ రాజ్యసభ స్థానాలు లేవు. లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు జీరో వన్. ఎస్సీ స్థానాలు లేవు. ఎస్టీ స్థానాలు లేవు. రాష్ట్ర కేంద్రపాలిత ప్రాంతం టూ చ చండీగఢ్. ఏర్పడిన సంవత్సరం nineteen sixty six November first. రాజధాని చండీగఢ్. శాసనసభ స్థానాలు లేవు. రాజ్యసభ స్థానాలు లేవు. లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు జీరో వన్. ఎస్టీ స్థానాలు లేవు. ఎస్సీ స్థానాలు లేవు. కేంద్రపాలిత ప్రాంతాలు కేంద్రపాలిత ప్రాంతం త్రీ దాద్రా నగర్ హవేలీ డయ్యూ డామన్. ఏర్పడిన సంవత్సరం Dadra Nagar Haveli nineteen sixty one August eleven. Diu Daman nineteen eighty seven May thirty. రాజధాని దాద్రా నగర్ హవేలీ రాజధాని సిల్వా సిల్వాస్వా. శాసనసభ స్థానాలు లేవు. రాజ్యసభ స్థానాలు లేవు. లోక్సభ స్థానం మొత్తం స్థానాలు జీరో వన్. ఎస్సీ స్థానాలు లేవు. ఎస్టీ స్థానాలు zero one. Diu Daman nineteen eighty seven May thirty. రాజధాని డామన్. లోక్ శాసనసభ స్థానాలు లేవు. రాజ్యసభ స్థానాలు లేవు. లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు జీరో వన్. ఎస్టీ స్థానాలు లేవు. ఎస్సీ స్థానాలు లేవు. కేంద్రపాలిత ప్రాంతం ఫోర్ ఢిల్లీ. ఏర్పడిన సంవత్సరం నైన్టీన్ నైంటీ వన్ డిసెంబర్. రాజధాని న్యూఢిల్లీ. శాసనసభ స్థానాలు సెవెంటీ, రాజ్యసభ స్థానాలు త్రీ, లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు జీరో సెవెన్, ఎస్సీ స్థానాలు జీరో వన్, ఎస్టీ స్థానాలు లేవు. కేంద్రపాలిత ప్రాంతం ఫిఫ్త్ లక్షద్వీపులు. ఏర్పడిన సంవత్సరం nineteen fifty six November first. రాజధాని కవర్ కవరత్తి. శాసనసభ స్థానాలు లేవు. రాజ్యసభ స్థానాలు లేవు. లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు జీరో వన్. ఎస్సీ స్థానాలు లేవు. ఎస్టీ స్థానాలు జీరో వన్. కేంద్రపాలిత ప్రాంతం సిక్స్త్ పుదుచ్చేరి. ఏర్పడిన సంవత్సరం nineteen sixty three January seventh. రాజధాని పుదుచ్చేరి. శాసనసభ స్థానాలు థర్టీ, రాజ్యసభ స్థానాలు జీరో వన్. లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు జీరో వన్. ఎస్సీ స్థానాలు లేవు, ఎస్టీ స్థానాలు లేవు. కేంద్రపాలిత ప్రాంతం సెవెంత్ జమ్మూ కాశ్మీర్. ఏర్పడిన సంవత్సరం two thousand nineteen October thirty one. రాజధాని శ్రీనగర్, జమ్మూ. శాసనసభ స్థానాలు నైంటీ, రాజ్యసభ స్థానాలు జీరో ఫోర్, లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు జీరో ఫైవ్. ఎస్సీ స్థానాలు లేవు, ఎస్టీ స్థానాలు లేవు. కేంద్రపాలిత ప్రాంతం ఎయిత్ లద్దాఖ్. ఏర్పడిన సంవత్సరం two thousand nineteen October thirty one. రాజధాని లేహ్. శాసనసభ స్థానాలు లేవు, రాజ్యసభ స్థానాలు లేవు. లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు జీరో వన్. ఎస్సీ స్థానాలు లేవు, ఎస్టీ స్థానాలు లేవు. నామినేటెడ్ సభ్యులు శాసనసభ సబ్ స్థానాలు పన్నెండు, రాజ్యసభ స్థానాలు రెండు. మొత్తం సభ్యులు స రాజ్యసభ స్థానాలు టూ ఫార్టీ ఫైవ్, లోక్సభ స్థానాలు మొత్తం స్థానాలు ఫైవ్ ఫార్టీ ఫైవ్. ఎస్సీ స్థానాలు ఎయిటీ ఫోర్, ఎస్టీ స్థానాలు ఫార్టీ సెవెన్.